అందరికీ జై శ్రీరామ్. నేను మీ ఊటుకూరు కాళిందిని. ఈరోజు మనం శ్రీకృష్ణ శతకంలోని ఆరో పద్యం చదువుకుందాం. చిలుకనొక రమణి ముద్దులు చిలుకను శ్రీరామయనుచు శ్రీపతి పేరున్ పిలిచిన మోక్షమునిచ్చితి వరరగ నిను తలచు జనుల కరుదా కృష్ణ. ఓ శ్రీకృష్ణ, పూర్వం ఒక స్త్రీ తన పెంపుడు చిలుకని శ్రీరామ శ్రీరామ అని భగవంతుడి నామంతో పిలిస్తేనే కరుణించావు కదా. అలాంటిది శ్రద్ధతో నిన్నే కొలుచుకుంటూ ఉంటే అలాంటి వారికి ముక్తి లభించడం ఏమైనా కష్టమా కృష్ణ? కాబట్టి మేము నిన్ను తలుచుకుంటూ ఉంటాం అని మనం కృష్ణుణ్ణి తలుచుకుంటూ ఉండాలి, సరేనా? ఇప్పుడు అదే పద్యాన్ని ఒకసారి చదువుతాను, వినండి. చిలుకనొక రమణి ముద్దులు చిలుకను శ్రీరామయనుచు శ్రీపతి పేరున్ పిలిచిన మోక్షము నిచ్చితి వలరగ నిను గొలుచు జనుల కరుదా కృష్ణ. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.